అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆదికాండము ఆ, ఇరవై ఒకటవ అధ్యాయంలోకి కొంచెం లోతుగా వెళుతున్నాం. మన ముందున్నది ఈ అధ్యాయమే అంటే చాలా కీలకమైనది. ఇందులో చాలా విషయాలున్నాయి. ఇస్సాకు జననం లాంటి ఆనందం ఒకవైపు, మరోవైపు హాగరు ఇష్మాయేలుల బహిష్కరణ, అది చాలా బాధాకరం.
అవును, నిజమే.
ఆ తర్వాత చివరికి అబ్రహాముకి అబీమెలెకు అనే రాజుకి మధ్య ఒక ఒప్పందం. ఇలా ఎన్నో ముఖ్యమైన ఘట్టాలున్నాయన్నమాట.
హ్మ్.
మనం దీన్ని ఎందుకు పరిశీలిస్తున్నామంటే, అంటే దేవుని వాగ్దానాలు అసలు ఎలా నెరవేరుతాయి, కొన్నిసార్లు మనం ఊహించని రీతిలో.
కరెక్ట్.
అదే సమయంలో మనుషుల సంబంధాలు, ముఖ్యంగా కుటుంబాల్లో ఉండే చిక్కులు, గొడవలు, అవి ఎలా బయటపడతాయి, కష్టాల్లో దేవుడు ఎలా జోక్యం చేసుకుంటాడు, ఎలా దారి చూపిస్తాడు, ఇవన్నీ చూడబోతున్నాం.
అవన్నీ ఇందులో కనిపిస్తాయి.
ఇదేదో పాత కథలా కాదు, మనకి కూడా ఇందులో నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
అవును, ఆనందముంది, కన్నీళ్లున్నాయి, నమ్మకం, ఒప్పందాలు అన్నీ ఒకే చోట. నిజానికి ఈ కథనం మొత్తం థీమ్ ఏంటంటే ఆ, బహుశా మనిషి బలహీనంగా ఉన్నా దేవుడు నమ్మదగినవాడు అని చెప్పొచ్చు.
హ్మ్, మంచి పాయింట్. ఆలోచనతో ఇస్సాకు జననంతో మొదలుపెడదామా?
తప్పకుండా.
ఆదికాండము ఇరవై ఒకటి మొదటి వచనాల్లోనే ఉంది కదా, దేవుడు తాను చెప్పినట్టే శారాను దర్శించాడని, వాగ్దానం చేసిన కొడుకుని వాళ్లకు అనుగ్రహించాడని.
అవును. అవును.
అది ఎప్పుడు? వాళ్ళిద్దరూ వయసైపోయినప్పుడు.
అదే విశేషం. అప్పుడు అబ్రహాము వయస్సు నూరేళ్లు.
నూరేళ్లు. అంటే ఆలోచించండి.
సరిగ్గా అదే పాయింట్. ఇక్కడ కేవలం వాగ్దానం నెరవేరడం కాదు, అది ఎలా నెరవేరింది అనేది ముఖ్యం. మనుష్యుల లెక్క ప్రకారం అది అసాధ్యం.
అవును, వయసైపోయింది, శారా ఏమో గొడ్రాలు.
అయినా దేవుడు తన మాట నిలబెట్టుకున్నాడు. ఇది దేవుని శక్తిని చూపిస్తుంది. ఆయన ప్లాన్స్ మనుష్యుల లెక్కలకు అందవని తెలుస్తుంది. ఇక ఇస్సాకు పేరు, దాని అర్థం నవ్వు. ఇది చాలా మ్, ఆసక్తికరమైన విషయం.
నిజమే. ఆ పేరు, దాని వెనుక కథేంటి? ఏదో సంతోషం అని మాత్రమేనా?
ఆ కేవలం సంతోషమే కాదు. గుర్తుందా, మొదట్లో దేవదూత వచ్చి శారాకు కొడుకు పుడతాడని చెప్పినప్పుడు?
ఓ అవును, ఆమె నవ్వింది కదా.
అవును, అవిశ్వాసంతో నవ్వింది. నాకు ఇంత ముసలివాడైన నా భర్తకు సుఖం కలుగుతుందా అన్నట్టుగా.
హ్మ్.
కాని ఇప్పుడు వాగ్దానం నిజమైంది. ఆ పాత నవ్వు ఇప్పుడు ఆనందపు నవ్వుగా మారింది. శారా మాటల్లోనే అది ఉంది. దేవుడు నాకు నవ్వు కలుగజేసేను, ఇది వినేవాళ్లంతా నాతో నవ్వుతారు అని.
అంటే సందేహంతో నవ్విన చోటే ఇప్పుడు ఆశ్చర్యంతో, ఆనందంతో నవ్వుతోందన్నమాట.
సరిగ్గా. ఎంత మార్పో చూడండి. దేవుని ఆజ్ఞ ప్రకారం ఎనిమిదవ రోజు ఇస్సాకుకు సున్నతి చేయడం కూడా జరిగింది. అది దేవునితో వాళ్ల కుటుంబానికున్న ఒప్పందానికి గుర్తు.
ఆ నవ్వులో ఎంత పరిణామముందో భలే చెప్పారు. సందేహం నుంచి సంబరానికి. ఇస్సాకు పాలు విడిచినప్పుడు అబ్రహాము పెద్ద విందు చేయడం కూడా, అంటే ఆ ఆనందం ఎంత గొప్పదో చూపిస్తుంది.
అవును, కుటుంబంలోకి ఆ కొత్త వెలుగు వచ్చింది.
కాని ఈ సంతోషం ఎంతకాలం నిలిచింది?
వెంటనే ఒక కొత్త గొడవ మొదలైనట్టుంది. ఐగుప్తీయురాలైన హాగరు కొడుకు ఇష్మాయేలు. వాడు చిన్నవాడైన ఇస్సాకును ఆట పట్టిస్తున్నాడో ఎగతాళి చేస్తున్నాడో అది శారా చూసింది.
ఆ పరిహాసమంటే ఏంటో సరిగ్గా చెప్పలేదు, కాని అది షారాకు ఏదో పెద్ద ఆందోళన కలిగించింది. ఇది మామూలు పిల్లల ఆట కాదనిపించిందామెకు.
ఎందుకలా అనిపించుంటుంది?
బహుశా అది వారసత్వపు హక్కులకు సంబంధించిన సమస్యగా ఆమె చూసింది. వెంటనే అబ్రహాము దగ్గరకు వెళ్ళి, ఈ దాసిని దాని కొడుకుని పంపించేయి, వీడు నా కొడుకు ఇస్సాకుతో పాటు వారసుడవ్వడానికి వీల్లేదు అని చాలా గట్టిగా చెప్పింది.
ఓ.
ఇక్కడ ఇద్దరు తల్లులు, ఇద్దరు కొడుకుల మధ్య ఉండే ఆ సహజమైన టెన్షన్ బయటపడింది. వాగ్దాన సంతానం ఇస్సాకు సరే, కాని ఇష్మాయేలు కూడా అబ్రహాము కొడుకే కదా. పాపం, ఈ విషయం అబ్రహాంకి చాలా చాలా దుఃఖం కలిగించింది.
అవును, తండ్రిగా అబ్రహాము పరిస్థితి చాలా కష్టం. ఒకవైపు భార్య ఏమో అంత గట్టిగా అడుగుతోంది, మరోవైపు తన కన్న కొడుకు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడేం చేశాడు? ఎలా జోక్యం చేసుకున్నాడు?
ఇక్కడే దేవుని ప్లాన్లోని మరో యాంగిల్ మనకు కనిపిస్తుంది. దేవుడు అబ్రహాముతో షారా చెప్పినట్టే విను అంటాడు.
అలా చెప్పాడా?
అవును, ఇస్సాకు వలనే నీ సంతానం పిలువబడుతుంది అని క్లియర్గా చెప్పేశాడు. అంటే ఇస్సాకే మెయిన్ వారసుడు అని కన్ఫర్మ్ చేశాడు. కాని అదే సమయంలో ఇష్మాయేలు పెట్ల కూడా కనికరం చూపించాడు.
ఓ.
అయినా ఆ దాసి కొడుకు కూడా నీ సంతానమే, కాబట్టి అతన్ని కూడా ఒక గొప్ప జనాంగంగా చేస్తాను అని వాగ్దానం చేశాడు. చూడండి, మనుషుల మధ్య గొడవలున్నా దేవుని దృష్టిలో ప్రతి ఒక్కరికి ఒక స్థానం, ఒక భవిష్యత్తు ఉండొచ్చని ఇది చూపిస్తుంది. ఒకరి దీవెన ఇంకొకరిని పూర్తిగా పక్కన పెట్టాల్సిన అవసరం లేదని దేవుడు చెప్తున్నాడనమాట.
అంటే ఇష్మాయిల్ను పూర్తిగా వదిలేయలేదన్నమాట దేవుడు. ఆ వాగ్దానం అబ్రహాముకి కొంచెం ఊరటనిచ్చుంటుంది.
ఉండొచ్చు.
అయినా సరే తెల్లవారుగానే అన్నం నీళ్ల తిత్తిచ్చి హాగరును ఇష్మాయిల్ను పంపించేయడం అది అబ్రహాముకి గుండె కోసినట్టుండుంటుంది.
ఖచ్చితంగా.
దేవుని మాటకు లోబడటమంటే కొన్నిసార్లు ఎంత కష్టమో కదా.
నిజమే.
ఆ తర్వాత వాళ్ల ప్రయాణం, అమ్మో, అరణ్యంలో ఒంటరిగా నీళ్లు కూడా అయిపోయి హాగరు పరిస్థితి తలుచుకుంటేనే భయం వేస్తోంది.
అవును, బెయేర్షెబా అరణ్యంలో దారి తప్పిపోయారు, తిత్తిలో నీళ్లు ఖాళీ.
కళ్లముందే కొడుకు చనిపోతాడేమోనని భయంతో వాణ్ణి ఒక పొదకింద పడుకోబెట్టి తాను కొంచెం దూరంగా వెళ్లి ఏడవడం మొదలుపెట్టింది. వాడి చావు నేను చూడలేను అని రోదించడం. ఆ తల్లి ఎంత నిస్సహాయ స్థితిలో ఉందో.
అది చాలా చాలా తీవ్రమైన పరిస్థితి. కాని మళ్లీ దేవుని జోక్యం. ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే వచనంలో దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను అని ఉంది.
ఓ, హాగర్ ఏడుస్తున్నా దేవుడు విన్నది ఇష్మాయేలు మొరనా?
అవును, ఇది చాలా ముఖ్యం. దేవుని దృష్టి ఎప్పుడూ నిస్సహాయుల మీద, ముఖ్యంగా పిల్లల మీద ఉంటుందనిపిస్తోంది. దేవుని దూత ఆకాశం నుంచి హాగరును పిలిచి, భయపడకు, ఇష్మాయేలును గొప్ప జనాంగంగా చేస్తానన్న మాట మర్చిపోలేదు అని గుర్తుచేస్తాడు.
ధైర్యం చెప్పాడనమాట.
అవును, లేచి పిల్లాడిని పట్టుకో, నీ చేత్తో పట్టుకో అని ధైర్యం చెప్పాడు.
ఆ తర్వాత జరిగిన అద్భుతమేంటి?
దేవుడామె కళ్ళు తెరిచాడు. అంతే.
వెంటనే ఆమెకొక నీళ్ల బావి కనిపించింది.
అక్కడే ఉందా బావి?
బహుశా అక్కడే ఉండి ఉంటుంది. కాని ఆ నిరాశలో, దుఃఖంలో ఆమెకు కనిపించలేదేమో. దేవుడామె దృష్టిని తెరిచినప్పుడు పరిష్కారం కళ్లముందే ఉంది. వెంటనే వెళ్ళి తిత్తిని నీళ్లతో నింపి కొడుకుకి తాగనిచ్చింది.
అబ్బా!
కష్టకాలంలో దేవుని సహాయం, ఆయన సంరక్షణ ఎలా ఉంటాయో చెప్పటానికి ఇది. ఇది ఒక గొప్ప ఉదాహరణ. చూడండి, వాగ్దానంలో భాగమైన ఇస్సాకును దేవుడు ఎలా చూసుకున్నాడో, అలాగే వాగ్దానం నుంచి బయటకు వెళ్ళినట్టు కనిపించిన ఇష్మాయేల్ను కూడా దేవుడు కనికరించాడు.
దేవుడు ఆ చిన్నవానికి తోడైయుండెను అనే వాక్యం తర్వాత వస్తుంది. అంటే దేవుడు వదిలిపెట్టలేదు.
వదిలిపెట్టలేదు.
దేవుని సంరక్షణలోనే ఇష్మాయేల్ అరణ్యంలో పెరిగాడు, విలుకాడయ్యాడు. వాళ్ళమ్మ ఐగుప్తు నుంచి ఒక అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసింది. అంటే దేవుడు అతనికిచ్చిన వాగ్దానం కూడా నెరవేరేదారిలో పడిందన్నమాట.
అవును, అలానే కనిపిస్తోంది.
ఒక కుటుంబంలో ఇంత గొడవ, ఇంత భావోద్వేగం తర్వాత కథనం ఇంకోవైపుకు తిరుగుతుంది. ఈసారి అబ్రహాముకి బయట ప్రపంచంతో ఉన్న సంబంధాల గురించి.
కరెక్ట్.
గెరారు రాజు అభిమెలెకు, అతని సేనాధిపతి ఫీకోలు, వీళ్ళు అబ్రహాము దగ్గరకొస్తారు. అభిమెలెకు అబ్రహాముతో ఏమన్నాడో గమనించారా?
నువ్వు చేసే పనులన్నిటిలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు.
అది చాలా ముఖ్యం.
ఒక స్థానిక రాజు, బహుశా వేరే దేవుళ్లను పూజించేవాడు, అబ్రహాముతో దేవుడున్నాడని గుర్తించడం అది గొప్ప విషయం కదా.
చాలా గొప్ప విషయం. అంటే అబ్రహాము ప్రభావం ఎలా ఉందో చూడండి. అభిమేలెకు ఏదో పొగడడం లేదు, అతను నిజం గమనించాడు. ఆ గుర్తింపుతోనే అతను ఒక ఆ, రాజకీయ సామాజిక ఒప్పందానికొస్తున్నాడు.
ఒప్పందమా? ఏం ఒప్పందం?
అభిమేలకు అబ్రహాముతో ఒక శాంతి ఒప్పందం, ఒక ప్రమాణం చేయమని అడుగుతాడు. చూడు, నేను నీకు మంచి చేశాను కదా, నువ్వు కూడా నాకు, నా పిల్లలకి, నేను ఉంటున్న ఈ దేశానికి హాని చేయకుండా ఉంటానని దేవుని పేరట ఒట్టుపెట్టు అని కోరతాడు.
హ్మ్. ఆ రోజుల్లో నమ్మకాన్ని, శాంతిని నెలకొల్పడానికి ఇలాంటి ప్రమాణాలు, ఒప్పందాలు చాలా చాలా కీలకమన్నమాట.
సరే, అబ్రహాము ఒప్పుకున్నాడా?
ఒప్పుకున్నాడు. కాని వెంటనే ఒక సమస్యను లేవనెత్తాడు. ఇది బావుంది.
ఏం సమస్య?
మీ సేవకులు బలవంతంగా లాక్కున్న నా నీళ్లబావి సంగతేంటి అని అడిగాడు. చూడండి, ఒప్పందం చేసుకునే ముందే ఉన్న సమస్యను పరిష్కరించుకోవాలి అనుకున్నాడు.
అవును, అది తెలివైన పనే. ఊరికే ఒప్పందం చేసుకుని తర్వాత గొడవపడే కంటే.
కరెక్ట్. అబ్రహాము ప్రాక్టికల్గా ఉన్నాడు. తన హక్కుల విషయంలో క్లియర్గా ఉన్నాడు. అబిమెలెకేమో, అయ్యో నాకా విషయం తెలియదే, ఇప్పుడే నీ ద్వారా వింటున్నాను అన్నాడు.
అది నిజమో కాదో మరి.
ఏమో, బహుశా నిజమే కావచ్చు, లేదా అది రాజనీతి కావచ్చు. ఏదైతేనేం వాళ్ళు ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి రెడీ అయ్యారు. అబ్రహాము గొర్రెలను, ఎద్దులను అబిమెలెక్కు ఇచ్చి నిబంధన చేసుకున్నారు.
అక్కడ ఆ ఏడు ఆడగొర్రెపిల్లల విషయమేంటి? వాటిని ఎందుకు ప్రత్యేకంగా ఇచ్చాడు?
మంచి ప్రశ్న అడిగారు. అబ్రాహాము ఆ ఏడు గొర్రెపిల్లల్ని వేరుగా ఉంచి, నేనే ఈ బావిని తవ్వించానో అనడానికి సాక్ష్యంగా వీటిని నా చేతినుంచి తీసుకో అని అబీమెలెకుతో చెప్పాడు.
ఓ, అంటే అది రుజువు కోసమా?
రుజువు కోసం, ఇంకా ఆ బావిమీద తన హక్కును స్థిరపర్చుకోవటం కోసం కూడా. బైబిల్లో ఏడు అనే సంఖ్యకు, అంటే పరిపూర్ణతకు, నిబంధనకు గుర్తుగా వాడతారు కదా.
అవును, నిజమే.
కాబట్టి ఆ ఏడు గొర్రెపిల్లలు ఆ ఒప్పందం ఎంత ముఖ్యమైనదో, ఎంత ఖచ్చితమైనదో సూచిస్తున్నాయన్నమాట. ఆ తర్వాత ఆ చోటికి బేర్షెబా అని పేరు పెట్టారు.
బేర్షెబా అంటే?
దాని అర్థం ప్రమాణపు బావి లేదా ఏడు బావి. ఆ పేరు ఆ ఒప్పందానికి ఒక శాశ్వతమైన గుర్తుగా నిలిచిపోయింది.
ఈ ఒప్పందం తర్వాత అబీమెలెకు, ఫీకోలు వెళ్ళిపోయారు. తర్వాత అబ్రహాము ఏం చేశాడు? బేర్షెబాలో ఒక పిచ్చుల వృక్షం, అంటే తమరిస్కు చెట్టు నాటాడనుంది.
అవును.
అక్కడ యెహోవా ఎల్ ఓలాం అంటే నిత్యుడైన దేవుడు అనే పేరుతో ప్రార్థన చేశాడని కూడా ఉంది. ఈ పనుల వెనుక ఏదైనా ప్రత్యేక అర్థం ఉందా?
ఖచ్చితంగా ఉంది. పిచ్చుల వృక్షం చాలా నెమ్మదిగా పెరుగుతోంది, కాని చాలా కాలం బతుకుతోంది. దాన్ని నాటడమంటే ఆ ప్రదేశంలో స్థిరపడాలని ఉద్దేశం, భవిష్యత్తు మీద నమ్మకముందని చూపించడం. అంతకంటే ముఖ్యంగా ఎల్ ఓలాం, నిత్యుడైన దేవుడు అనే పేరుతో ప్రార్థించడం. ఇది చాలా చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్. అంటే కాలానికి అందనివాడు, తన మాటను తరతరాలకు నిలబెట్టుకునే దేవుని స్వభావాన్ని అబ్రహాము గుర్తిస్తున్నాడు.
ఓ
ఇదొక ఆరాధన స్థలాన్ని ఏర్పాటు చేయడం లాంటిది. దేవుడు శాశ్వతంగా నమ్మదగినవాడని ప్రకటించడం. ఇక చివరి వాక్యం, అబ్రహాము ఫిలిస్తీయుల దేశంలో అనేక దినములు పరదేశీగా నుండెను అనుంది కదా.
అవును.
దాని అర్థం అతనింక పూర్తిగా వాగ్దాన దేశంలో సెటిలవ్వలేదు, ఒక యాత్రికుడుగానే ఉన్నాడు. అయినా సరే పరాయి దేశంలో ఉన్న దేవునితో సహవాసం, ఆయన ఆరాధన కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
అంటే ఆ ప్రయాణం ఇంకా కొనసాగుతోందన్నమాట.
అవును. కాబట్టి ఈ అధ్యాయం మొత్తం చూస్తే దేవుని వాగ్దానం నెరవేరడం, ఇస్సాకు జననం ఎంత అద్భుతంగా ఉందో.
అవును.
అదే సమయంలో మనుషుల మధ్య గొడవలు, బాధ, హాగరు బహిష్కరణ ఎంత నిజంగా ఉన్నాయో తెలుస్తోంది.
నిజమే.
నిస్సహాయ స్థితిలో దేవుని కనికరం, సహాయం, అరణ్యంలో హాగరు, సమాజంలో శాంతి కోసం మనుష్యుల ప్రయత్నాలు, ఒప్పందాలు, అబీమెలెకుతో నిబంధన, ఇవన్నీ ఒకే కథలో కలిసిపోయాయి. మనం మొదట అనుకున్న థీమ్, మనిషి బలహీనంగా ఉన్నా దేవుడు నమ్మదగినవాడు, అది ప్రతి సంఘటనలోనూ కనిపిస్తోంది.
నిజమే. ఈ కథలు ఎప్పుడో వేలేళ్లనాటివి అయినా అవి చెప్పే మనుషుల అనుభవాలు, అంటే కుటుంబ గొడవలు, నమ్మకాన్ని పరీక్షించే పరిస్థితులు, బ్రతకడానికి పోరాటం, భద్రత కోసం వెతుకులాట, ఇవన్నీ మనకు చాలా చాలా దగ్గరగా అనిపిస్తాయి.
అవును, అందుకే అవి ఇప్పటికీ మనల్ని ఆలోచింపజేస్తాయి.
బహుశా అందుకే ఈ కథలు ఇప్పటికీ మనల్ని ఆకట్టుకుంటాయేమో.
కుటుంబంలో వచ్చే ఆస్తి గొడవలు, అసూయలు, వేర్వేరు పిల్లల పట్ల తల్లిదండ్రుల ప్రవర్తనలో తేడాలు, ఇవన్నీ మనం ఈరోజు కూడా చూస్తూనే ఉన్నాం కదా.
కరెక్ట్. ఆ కాలాతీతతలోనే వాటి బలముంది. చివరగా వినేవాళ్లు ఆలోచించడానికొక ప్రశ్న వదిలిపెడదామా?
తప్పకుండా.
ఈ అధ్యాయం ఏం చూపిస్తోందంటే, దేవుడు చాలా సంక్లిష్టమైన, కొన్నిసార్లు మనకు అర్థం కాని, గందరగోళంగా అనిపించే మానవ పరిస్థితుల మధ్య కూడా తన ప్రణాళికలను ముందుకు నడిపిస్తాడు.
హ్మ్.
ఒకే తండ్రికి పుట్టిన ఇద్దరు కొడుకులు ఇస్సాకు, ఇష్మాయేలు. వాళ్ళిద్దరికీ దేవుడు వేర్వేరు వాగ్దానాలిచ్చాడు. అవి ఒకదానికొకటి సంబంధం లేనట్టనిపించొచ్చు. కాని వాటిని నెరవేర్చే మార్గాలు కూడా చూపించాడు.
అవును.
మరి దైవిక ప్రణాళికల స్వభావం గురించి, వాటిలో మన పాత్రల గురించి ఇది మనకి ఏం నేర్పుతుంది? ఒకదానికొకటి పోటీగా అనిపించే దీవెనలు, వాగ్దానాలు చివరికి దేవుని పెద్ద ప్లాన్లో ఎలా కలిసి పనిచేస్తాయి?
హ్మ్, మంచి ప్రశ్న. దీని గురించి ఆలోచిస్తే దేవుని సంకల్పం, మన జీవితాల్లోని చిక్కుముళ్ల గురించి మన అవగాహన ఇంకా పెరుగుతుందేమో.
ఖచ్చితంగా.